చికెన్ సారు ఉద్దిన వడలు. ఇది నా ప్లేటు, చికెన్ సారు ఉద్దిన వడలు. ఈరోజు ఇది అన్నమాట మా టిఫిన్కి. చూడండి. Hi friends.
వా మమ్మీ, సూపర్గా వచ్చినాయి వడలు. చికెన్ సాంబార్లో ముంచుకుని తింటే భలే ఉంటుంది అబ్బా. ఈరోజు కుమ్మేలు ఒక పట్టు పట్టాలన్నమాట.
మీకు ఇష్టమైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
రెసిపీ కావాలంటే మా ఛానల్లో ఉంటుంది. మమ్మీ అయితే వడలు చాలా బాగా చేస్తుంది. మీరే చూడండి, ఆ వడలు ఎంత బాగా పొంగాయి చూడండి ఒక్కసారి. ఆ చికెన్ కర్రీలో ముంచుకుని తింటే భలే ఉంటుంది అబ్బా. ఇంతకీ వడలు బాగా వచ్చాయా? మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. టేస్ట్ మాత్రం అదిరిపోయింది.
సూపర్గా ఉంది.
చూస్తేనే నోరూరుతుంది అబ్బా. ఆ వడలు చూసినారా ఎంత బాగా పొంగినాయో? మీరే చూడండి, నేను చెప్పడం ఎందుకు, ఎంత బాగా పొంగినాయో. ఆ చికెన్ కర్రీలో అద్దుకుని తింటే భలే ఉంటుంది అబ్బా. ఈ రోజు మా టిఫిన్కి ఇదన్నమాట. ఇంతకీ మీ ఇంట్లో టిఫిన్ ఏం తిన్నారో కామెంట్ చేయండి. ఇప్పుడు టైం వచ్చి కర్రీ సరిగ్గా వచ్చి 12:30 అవుతుంది. పొద్దున్న నుంచి ఇదే టిఫిన్ అన్నమాట.